Hello everyone, welcome to my channel. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేను ఇంట్లో మిగిలిపోయిన అరటికాయలతో అరటికాయ బజ్జీ వేస్తున్నానండి. ముందుగా అరటికాయలను శుభ్రం చేసుకొని తొక్క పూర్తిగా తీసేయకుండా కొంచెం ఈ విధంగా ఉండేలా చూసుకున్నాను. తర్వాత నాకు నచ్చిన సైజులో ముక్కలు కట్ చేసుకున్నానండి. ఒక అరటికాయని చిన్న చిన్న ముక్కల కింద తీసుకున్నాను. ఇంకొక అరటికాయని కొంచెం బాగా పెద్ద ముక్కల కింద తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీకు ఎలా వీలైతే అలా తీసుకోండి. తర్వాత దానిలోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడగా ఉప్పు, ఒక నిమ్మకాయ కొంచెం పిండేసి బాగా కలుపుకున్నాను. దాన్ని కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కట్ చేసి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కలకి మొత్తం అప్లై చేసేసుకున్నానండి. మధ్యలో వాటర్ అవసరమయ్యి కొంచెం వేసుకున్నాను ఒక స్పూన్డు. అప్పుడు బాగా పలచబడిన తర్వాత ఈ ముక్కలకి అప్లై చేసుకున్నాను. మొత్తం అన్నీ అప్లై చేసేసుకొని ఓ పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత పిండి కలుపుకున్నానండి. ఇక్కడ నేను రెండు కప్పులు శనగపిండి తీసుకున్నాను. రెండు కప్పులు శనగపిండికి అరకప్పు బియ్యం పిండి, అదే వరిపిండి అంటారు కదండి, తీసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు, అలాగే కారం, రుచికి సరిపడగా ఉప్పు, ఒక స్పూను వాము తీసుకున్నాను. మొత్తం అన్నీ కలిసేలాగా బాగా కలుపుకున్నాను. బాగా కలిపిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఒక గుంట గరిటెలో వేసుకొని స్టవ్ మీద పెట్టి వెచ్చపరిచానండి. అది బాగా మరిగిన తర్వాత ఈ కలుపుకున్న మిశ్రమంలో వేసేసుకున్నాను. మీకు చేత్తో కాలుతుందనుకుంటే స్పూన్తో కలుపుకోండి, లేదంటే ఇలా చేత్తో కలిపేసుకోండి. మొత్తం అంతా కలిపేసుకొని అంతా అందులో కలిసిపోయిన తర్వాత తగినన్ని నీళ్ళు తీసుకొని పిండి మొత్తం కలుపుకున్నాను. ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం అంతా కలిపేసుకున్నాను. ఇక్కడ మనకి వేళ్ళు కంటుకుంది కదండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత కళాయి పెట్టుకొని తగినంత నూనె వేడి చేసుకొని నూనె బాగా కాగిన తర్వాత మనం కలిపెట్టుకున్న మిశ్రమంలో అరటికాయల ముక్కల్ని ముంచుకొని అందులో వేసేసుకుంటే సరిపోతుందండి. అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా వేపుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, పిండి కలుపుకునేటప్పుడే బేకింగ్ సోడా ఉంటే దానిలో కొంచెం వేసుకోవచ్చండి. మా ఇంట్లో లేదు కాబట్టి ఇక్కడ నేను వేడి వేడి నూనె ఉపయోగించుకున్నాను. మీ ఇంట్లో ఉంటే కనుక ఖచ్చితంగా వేసుకొని చేసుకోండి, చాలా బాగా పొంగుతాయండి ఎక్కువగాన. నేను మొత్తం అన్నీ వేగిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకున్నానండి.
ఫస్ట్ టైం చేసినా చాలా రుచిగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. దీనిలోకి నేను పచ్చి ఉల్లిపాయలు డైరెక్ట్గా వేసేసుకున్నాను. మీరు చూస్తే ఇక్కడ బజ్జీలో కనీసం ఆయిల్ కూడా పీల్చుకోలేదండి. చాలా చక్కగా వచ్చేసినాయి. చూస్తున్నారా, చాలా స్మూత్గా కూడా ఉన్నాయి. తింటాక కూడా చాలా బాగున్నాయి. మా వాళ్ళకి పచ్చి ఉల్లిపాయలు నచ్చలేదండి. అందుకే మళ్ళీ ఆ ఉల్లిపాయలు ఉప్పు, కారం, పసుపు, కొంచెం నిమ్మకాయ పిండి వాళ్ళకి అలా చల్లి ఇచ్చాను. వాళ్ళు తిన్నారండి. చివరిలో నేను కూడా అవి ఆ ఉల్లిపాయలని కొన్ని వేసుకొని నేను కూడా తినేసాను. రుచి అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.